సో గాయస్, ఇప్పుడే మనం Vishwanath theatre దగ్గరికి వచ్చేసాము. ఆ, కూకట్పల్లిలో Vishwanath theatre లో టోటల్ గా ఇరవై రెండు కటౌట్లు అయితే పెట్టేశారు. సో గాయస్, చాలా ఎక్సైటింగ్ గా చాలా బాగా అనిపించినాయి. ఇంకొకటి ఆ ఇంకొక ఇరవై మూడు కటౌట్ ఎవరిది అనేది ఒక స్పెషల్ ఆ టిఎఫ్ఐ ఎదురు చూస్తుంది నీ రాక కోసం అనేది. అదే Akira Nandan కటౌట్ కూడా ఉంది, సర్ప్రైజ్ అన్నమాట. Akira Nandan కటౌట్ రేపు సెలబ్రేషన్స్ ఒక ధూమ్ ధామ్ ఉండబోతుంది అనమాట. ఒక రోజు ముందు విజువల్ చేద్దాము, కటౌట్లు కవర్ చేద్దామని వచ్చాను మన Vishwanath theatre దగ్గర. సో గాయస్, ఆ ఇరవై రెండు ఒకటి ఇరవై మూడులో ఒక స్పెషల్ కటౌట్ కూడా విజువల్స్ కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి my channel video film. Please subscribe my channel, thank you. So guys, వచ్చేసాం మన Vishwanath theatre దగ్గరికి. పవన్ కళ్యాణ్ పక్కన ఒక పవర్ ఉంది, ఆ పవరే మన Akira Nandan cutout. So guys, రెండు తెలుగు రాష్ట్రానికి ఒకే ఒక దేవుడు మన పవన్ కళ్యాణ్. కటౌట్లు బద్రి ఖుషి జానీ కూకట్పల్లి welcome. Gudumba Shankar cutout, అలాగే బంగారం, అలాగే అన్నవరం, జలస, కొమరం పులి, తీన్మార్, అత్తారింటికి దారేది, కళ్యాణ్ సీమ, అలాగే అత్తారింటికి దారేది, సర్దార్ గబ్బర్ సింగ్, అలాగే కాటం రాయుడు, Agnyaathavaasi, Vakeel Saab, Bheemla Nayak bro, Harihara Veera Mallu, Ustaad Bhagat Singh. So guys, లోపలికి అయితే వెళ్తున్నాము. Akira Nandan big cutout celebrations ఒక నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది మన Vishwanath theatre.
బాబోయ్, ఇక్కడికి వచ్చేసావు.
పవన్ కళ్యాణ్ గారి కటౌట్ Akira Nandan రాక కోసం టిఎఫ్ఐ ఎదురు చూస్తుంది. రాక కోసం రాక కోసం టిఎంటీ చూస్తుంది. సో గైస్, ఇది Vishwanath theatre దగ్గర ప్రస్తుత పరిస్థితి. థర్టీ త్రీ కట్అవుట్స్ అయితే మన సో ఎక్సైటింగ్ గా ఉందన్నమాట. చూసాగా, please watch my videos, please subscribe my channel. Thank you.